ఆయిల్ వేడెక్కనివ్వాలి. ఆయిల్ చక్కగా వేడెక్కిపోయింది. ఇందులోనికి హాఫ్ టేబుల్ స్పూను సోంపు వేసుకోవాలండి. సోంపు అనేది చాలా టేస్ట్ ఉండిద్దండి ఈ కర్రీకి. దీంతో పాటు ఒక రెండు వెల్లుల్లిపాయలు ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఈ కర్రీ తినేటప్పుడు వెల్లుల్లిపాయలు తగులుతూ ఉంటే చాలా టేస్ట్గా మంచిగా అనిపించిద్ది. వెంటనే ఫ్రెష్గా ఉన్న కరివేపాకు తీసుకొని వేసుకోవాలి. ఒక పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అయిపోయాయండి.